6వ తరగతి గణితం పేజ్ సంఖ్య 47 నుండి రాత లెక్కను తీసుకోవడం జరిగింది. 1000 1100 మధ్య గల సంఖ్యలలో 11 చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్యలను రాయండి. అయితే మనం ఇక్కడ 11 భాజనీయత సూత్ర ప్రకారం ఈ 1000 తర్వాత వచ్చే సంఖ్య ఏదైతే ఉందో, 11 చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్య ఏదైతే ఉందో దాన్ని కనుక్కుందాం. ఇప్పుడు బేసి స్థానాల్లోని అంకెల మొత్తము సరి స్థానాల్లోని అంకెల మొత్తంలో భేదం కనుక్కోవాలి. ఇది బేసి స్థానం, ఇది బేసి స్థానం, ఇది సరి స్థానం, ఇది బేసి స్థానం, ఇది సరి స్థానం. ఈ బేసి స్థానంలో అంకెల మొత్తం ఎంత? 0 + 0 = 0, 1 + 1 + 0 1. ఇక్కడ కనుక ఒకట్ల స్థానంలో కనుక 1 ఉన్నట్లయితే మనకు అది 11 అంటే ఇక్కడ 1 వస్తుంది. 1 1 తీసేస్తే 0 వస్తుంది. ఇక్కడ 1 ఉన్నట్లయితే మనకు 11 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. కాబట్టి 1100 అనేది 11 చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్య. తర్వాత దీనికి 11 యాడ్ చేసినట్లయితే 1012, 1012 అనేది 11 చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్య. చూద్దాం. ఈ బేసి స్థానం, ఇది బేసి స్థానం, 0 1 2 2. తర్వాత ఇది సరిస్థానం, ఇది సరిస్థానం, 1 1 2. కాబట్టి ఇది భాగించబడుతుంది. తర్వాత దీనికి 11 యాడ్ చేసినట్లయితే ఎంత అవుతుంది? 11 యాడ్ చేస్తే 1023. తర్వాత దీనికి 11 యాడ్ చేసినట్లయితే 1034, 1000, తర్వాత నెక్స్ట్ 1045, తర్వాత 1056. దాన్ని 11 యాడ్ చేసినట్లయితే 1067. తర్వాత దీనికి 11 కలిపినట్లయితే 1078. దీనికి 11 కలిపినట్లయితే 1089. ఈ విధంగా మనకు ఎన్ని వచ్చినాయి? 1 2 3 4 5 6 7 8 9, 9 సంఖ్యలు రావడం జరిగింది. దీనికి దీనికి 11 కలిపినట్లయితే 1100 కూడా వస్తుంది. 1100 అనేది కూడా 11 చే నిశేషంగా భాగింపబడే సంఖ్య అన్నమాట. ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.